మిత్రులారా, మీకు నిజాలు కూడా అర్థం కావాలి. నా వెనకాల ఉన్నది psujjithreddy. ఇతను ఈ గతంలో ఉన్నప్పుడు సీతక్క దగ్గర పనిచేశాడు HCU గురించి. ఇది ఎట్లా మాట్లాడుతున్నాడంటే, ఈ భూమి congres ప్రభుత్వందే, ఈ భూమి అభివృద్ధికి నోచుకుంటుంటే బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడుతున్నారు అనుకుంటే ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన గురించి ఈరోజు పిఎల్ కూడా కార్యకర్తలు అయిపోతా ఉన్నారు, పిఎల్ కూడా సోషల్ యాక్టివిస్టులు అయిపోతా ఉన్నారు, పిఎల్ కూడా ప్రభుత్వాన్ని కాపాడడానికి ముందొస్తా ఉన్నారు. అది అన్యాయం కాదా psujjithreddy గారు? అడవుల్ని కొట్టేస్తే అన్యాయం కాదా? ఇంత దారుణానికి ఎట్లా ఓడిగట్టారు మీరు అందరు కలిసి? ఒకసారి ఈ వీడియో చూసుకోండి.
నిజం తెలుసుకోవడం మన అందరి బాధ్యత.
బాధ్యత.
అసలు ఈ 400 ఎకరాలు ఎవరి?
ఎవరి మనే?
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీయా లేక ప్రభుత్వాందా? 2 కోట్లకు అమ్మిన భూమిని ప్రైవేట్ సంస్థకి ఈ రోజు 20,000 కోట్ల విలువ గల ఆస్తి అది. 20,000 కోట్ల ఆస్తి మన ప్రభుత్వం గెలిచింది. ఇప్పుడు చెప్పండి, ఆ భూమి ఎవరు?
సరే, ఆ భూమి మనదే అన్న, psujjithreddy అన్న భూమి మనదే. ఇన్ని ముఖ్యమంత్రులు కొట్లాడిల్లు, దానికి లాస్ట్కి రేవంత్ రెడ్డి గారు దాన్ని వాదిచ్చిర్రు, గెలిపించిర్రు, మనకు అందించిర్రు. ఆ భూమి మనదే. అంతేగాని వన్యప్రాణాలను హింసించి మరి స్పోర్ట్స్ అథారిటీకి ఇచ్చి మరి 250 ఎకరాలలో అది ప్రైవేట్ సంస్థ వాళ్ళకి ఇచ్చి 2,000 కోట్ల రూపాయలు పోయే భూమిని 20,000 కోట్ల రూపాయలకు అమ్ముడు పోయేలా చేసిందంటే అమ్ముకోని ఇచ్చిందా? అమ్ముకోవడానికి ఉందా ప్రదేశము? దేనికోసం ఉంది అంటే దానిలో కమిషన్ నీకు కూడా ఉందా? లేకుంటే రేవంత్ రెడ్డి నీకు కూడా ఇట్లా మాట్లాడమని ఇన్ఫ్లుయెన్స్ చేయమన్నాడా? దాని ద్వారా ఇగో ఒకటి, వన్యప్రాణులను హింసించి అక్కడ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత అభివృద్ధి చేయదలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చి సావంటారా, దద్దమ్మలారనుకుంటా. జియో 46 బాధితులు వాళ్ళు రోడ్డు మీద వచ్చి ధర్నా చేసినా కూడా రేవంత్ రెడ్డి పకడ్బందీగా కొట్టించి మరి జైలు పాలు చేసిండు. మీకు ఎక్కడ ఉపడలే? ఆ రోజు మాట్లాడకపోతేవి. ఈరోజు వన్యప్రాణులు హింసిస్తూ ఉంటే, విలువైన అక్కడ సంపదను ధ్వంసం చేస్తూ ఉంటే మీకెందుకు బాధ అనిపిస్తుంది? జేబుల నిండా డబ్బులు, అకౌంట్ నిండా డబ్బులు కుంభేస్తే మీరు ఈ విధంగా మాట్లాడతారు. ఈరోజు కోల్పోయే తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు కూడా ఆయనకు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం ఇది ఒక దరిద్రం అని చెప్పుకుంటున్నా. ఇంత దరిద్రం తెలంగాణ రాష్ట్రానికి మోపవడం వల్ల తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. వీళ్ళని అంటారు రా పేడ్ బ్యాటిస్టులని, వీళ్ళని అంటారు పేడ్ ఆర్టిస్టులు అని అంటారు, వీళ్ళని అంటారు డబ్బులు అమ్ముడు పోయినా వాళ్ళని అంటారు.
ప్రభుత్వాందే కదా, ప్రభుత్వం అంటే మన ఆస్తి కదా.
మనస్తే.
ఇప్పుడు ఆ భూమి ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం గెలవకపోయినా మనల్ని తిట్టేవారు, ఈ చాతగాని ప్రభుత్వం ఆ 20,000 కోట్ల ఆస్తి పోగొట్టిందని చెప్పి ఇదే ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తారు.
అయ్యో అయ్యో.
ప్రజలు ఈ ప్రతిపక్షాలు చేస్తున్న ఈ లొల్లిలో మీరు పడకండి.
పడద్దా?
మన జీవితాలు మార్చుకోవాలంటే గొప్ప గొప్ప పనులు కావాలి. ఈ కేసు గెలిచుంటే
మన జీవితాలు మార్చుకోవాలంటే గొప్ప గొప్ప పనులు కావాలట. అడవిని ముట్టుకోవడం గొప్ప పని అని నీకు బుద్ధుందా సుజిత్ రెడ్డి? నాకు అర్థం కావట్లేదు. అడవిని ముట్టుకొని వన్య ప్రాణులను ఆవాసాన్ని, ఇప్పుడు సపోజ్ నీ ఇల్లే ఉంది, నీకెక్కడ ఇల్లు లేదు, నీకెక్కడ స్థావరం లేదు, అది ఒక్కటే ఇల్లు ఉంది, అదే ఆధారం, అదే బతుకు నీకు, అదే సొంత ఆస్తి. దాన్ని కూల్చేసే నీ పరిస్థితి ఏంది? అప్పుడు నేను కూడా వచ్చి అంటా, పి సుజిత్ రెడ్డి, మనకు అభివృద్ధి కావాలంటే నీ ఇల్లు కూలగొట్టాలి, మనకు అభివృద్ధి కావాలంటే మీరు సస్యశ్యామలంగా మొత్తం సర్వ ఆగమైన పని లేదు కానీ మీ ఇల్లు కూలగొట్టాల్సిన అవసరం వచ్చిందని ఈ విధంగా చెప్తే ఊకుంటావా? ఆ ఊకుంటావా అంటున్నా. మనిషి లెక్క మాట్లాడిజావు. నువ్వు ఒక జీవిని పెంచి ఉంటే దానికి అర్థం నీకు తెలుసుండు. ఇంత దారుణంగా ప్రజలను హింసించుకుంటా, ఇంత దారుణంగా ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటా, మళ్ళీ అందులో ఈరోజు ప్రజల్నే అనుకున్నాం, వన్య ప్రాణాలను కూడా విడిచిపెట్టకుండా రేవంత్ రెడ్డి తన యొక్క అభయహస్తంతో ప్రజల్ని ఆగం చేసుడే కాకుండా ఇది వన్యప్రాణులు కూడా ఆగం చేస్తూ ఉంటే సిగ్గు లేకుండా సపోర్ట్ చేయడానికి సిగ్గు అనిపిస్తలేదు నీకు? సిగ్గు అనిపిస్తలే? నువ్వు పిఏ పదవి తెలిగిచ్చి రేవంత్ రెడ్డికి ఇన్ఫ్లుయెన్సర్గా చేరినవా?
ఈ రోజు అడవి నాశనం అవుతుంది, జింకలు నాశనం అవుతున్నాయి, పర్యావరణం ఖరాబ్ అవుతుందని అంటారు. ఓడిపోయి ఉంటే 20,000 కోట్ల ఆస్తి
నీ 20,000 కోట్ల ఆస్తి పాడగాని ఏ ఊరు నుంచి వచ్చినారో భయ్, నాకు అర్థం కాదు. ఏమంటే 20,000 కోట్ల ఆస్తి ఆగమా? నీకేమైనా అందులో ఒక కోటి ఇచ్చేది ఉందా? ఏమైనా ఉందా? సగం తీసుకున్నావు అందరూ. పి సుజిత్ రెడ్డి గతంలో ఉన్నప్పుడు ఇసుక దందాలు నడిపిన వాడికి భారీగా ప్రచారాలు జరిగినాయి. ఇప్పుడు ఆయన సీతక్క గారు పీకే కానీ ఏడున్నావో ఎక్కడున్నావో అర్థం కాదు, కానీ ఆ క్షణంలోనే ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ లెక్క తయారైన ఈ మధ్యలో మాట్లాడితే అక్కడ నెమళ్ళు చచ్చిపోతున్నాయి, జింకలు చచ్చిపోతున్నాయి అట్లా అనుకుంటే ఇక్కడ దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయల, 20,000 కోట్ల రూపాయలు వెళ్ళిపోతున్నాయంటే సిగ్గు శరం ఉందా? రేవంత్ రెడ్డికి ఊడిగం చేయడానికి సిగ్గు శరం ఉందా అంటున్నా. నీ ఇల్లును కూలిస్తే కూడా అట్లనే అంటావా? అరే సరే పోతే పోయింది, 50 లక్షల ఇల్లు కూలిపోతే కూలిపోయింది, కానీ నాకు 10,000 రూపాయల ఉద్యోగం వస్తుందంటే ఊరుకుంటావా? అది తెలంగాణ రాష్ట్రానికి ఒక గోల్డెన్ ఏరియా, తెలంగాణ రాష్ట్రానికి అది ఖనిజ సంస్థ, తెలంగాణ రాష్ట్రానికి అది ఆక్సిజన్కి హబ్బు. గాడిదలకు మీకేం తెలుసు? రేవంత్ రెడ్డికి ఊడిగం చేసుకుంటా ఉండేటోళ్ళకి ఏం తెలుసు? ఏం మాట్లాడుతా అంటే అక్కడ 20,000 కోట్ల రూపాయలు లాస్ అయ్యేది కదా అంటున్నాడు. మరి నువ్వెంత తీసుకున్నావు భయ్? అది కూడా చెప్పు ప్రూఫ్ తోటి. నేను ఇంత తీసుకున్నా అందుకనే రేవంత్ రెడ్డి తిడతా అంటే నాకు కింద కాలుతాంది, నేను ఇంత తీసుకున్నా అని చెప్పేశావు. నువ్వెవర్రా భయ్ వచ్చి అడగడానికి? ఆ అడవి కేసు గెలవగానే రేవంత్ రెడ్డి వల్లనే వచ్చింది 20,000 కోట్ల రూపాయలు ల్యాండ్ వచ్చింది, 2,000 కోట్లకు అమ్ముడు పోయిన ల్యాండ్ 20,000 కోట్ల రూపాయలకు ఆస్తి సంపాదించిండంటే ఎవడి కోసం సంపాదించిండు 20,000 కోట్ల ఆస్తి రూపాయలు? నీ కోసం సంపాదించిండా? నీలాంటి ఇన్ఫ్లుయెన్సర్ల కోసం సంపాదించిండా? లేకుంటే దందాలు నడుపుకోవడానికి వాళ్ళ కోసం సంపాదించిండా? లేకుంటే వాళ్ళు రేపు ఎట్లాగో గెలవమని ఇప్పుడే సంపాదించుకుందామని ఆ యొక్క వన్య ప్రాణాలను మూగ జీవాలను ఇబ్బంది పెట్టుకుంటూ 20,000 కోట్ల రూపాయలకు ఒడిగొడతా ఉన్నారా మీరు?
ఈ పాపం ఊరికే పోదు. పి సుజిత్ రెడ్డి, నీది కూడా ఇందులో హస్తం ఉంది, నాకు అర్థమైంది. ఈ పాపం నీకు ఊరికే పోదు. ఏదో ఒక రోజు ప్రళయం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం మొత్తం సైక్లోన్ వచ్చి కొట్టుకుపోతుంది. అందులో ప్రధానంగా మీరే ముందుంటారు, లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ముందు తీసుకొచ్చి ఉంచుతారు ఇక.
కొట్టినారు అనేటోళ్ళు. మీరు అంటారు పర్యావరణం ఖరాబ్ అవుతుంది అని. మీరు ఎప్పుడన్నా చెరువుల పక్కన కడుతుంటే ఇల్లు కట్టించారు కానీ ఎప్పుడన్నా ఆపిర్రా? మీ జోబులు నింపుకొని ఇల్లు కట్టించారని ఎప్పుడన్నా ఆపిర్రా? ఆపే
మరి ఇంకా ఏం మాట్లాడుతున్నారు నాయన? చెరువుల పక్కన ఇండ్లు కట్టిస్తేనే కదరా పేదోళ్ళ ఇల్లు పోయి మొత్తం హైడ్రా పేరుతోటి ఆ పేదోళ్ళ ఇల్లు కూలగొట్టి 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి కట్టుకున్న ఇళ్ళను కూడా పేదలను చూడకుండా ఇష్టానుసారంగా భూములు కూల్చేసి అక్కడ రేవంత్ రెడ్డి గారేమో రియల్ ఎస్టేట్ దందాలు పెట్టి వాటిని అమ్ముడు మొదలు పెడితే అప్పుడు ఎలా పడుకున్న psujjithreddy ఇసుక దందాలు బిజీగా ఉన్నావా, లేకుంటే రేవంత్ రెడ్డి మళ్ళీ నీకు మూట అప్పచెప్పడంలో బిజీగా ఉన్నావా? ఆ పైసల్ని క్యాలిక్యులేట్ చేసిన దాంట్లో బిజీగా ఉన్నావా? దేంట్లో బిజీగా ఉన్నావయ్యా నువ్వు? ఏం మాట్లాడుతుందో మత్తుందా నీకు? మత్తుందనే మాట్లాడుతున్నావా? పైసలు ఇచ్చినా సంతోషంలో నీకు ఏం మాట్లాడుతానో నీకే అర్థం అవ్వట్లే.
ఒకే ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అబ్బా,
చెరువులు కాపాడిండు. ఇప్పుడు ఎలా ఖరాబ్ చేస్తారని మీరు అనుకుంటున్నారు? క్లియర్ గా చెప్తుంది ప్రభుత్వం.
psujjithreddy చదువుకున్న సన్నాసి ఏంది, చెరువు పక్కన ఇల్లులు కట్టుకుంటే వారిని కూల్చేసి చెరువుని కాపాడిండా? అసుంటప్పుడు కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి ఇల్లు ఏడ కట్టుకున్నాడో నువ్వు చెప్పాలి. దాని గురించి నువ్వు మాట్లాడలేదనుకో ఇక నాకు మంచి మంచి మాటలు వస్తాయి. రేవంత్ రెడ్డి ఇల్లు ఏడ కట్టుకున్నాడు? ఫామ్ హౌస్ చెరువులో పోయి కట్టుకోలే, దాని గురించి ఎందుకు మాట్లాడలే?
మేము చెరువుల్ని ముట్టుకోము, ఆ లోపల ఉన్న చెరువును కూడా మేము ముట్టుకోము, జంతువులకు కూడా ఏం కానీయము. ఆ జంతువుల్ని ఎవరేం చంపరండి. ఆ జంతువుల్ని తీసుకెళ్లి వేరే దగ్గర అడవిలలో వదులుతారు, మంచి సేఫ్ ప్లేస్లలో పెడతారు, అవి ఇంకా స్వేచ్ఛగా ఉంటాయి. మీరు
ఒడియాంకమ్మ నీకు వచ్చి చెప్పినాయా? జింకులు వచ్చి చెప్పినాయా నీకు మేము స్వేచ్ఛగా ఉండడానికి అడవి సరిపోవట్లేదు, రేవంత్ రెడ్డి నువ్వు వచ్చి ఈ అడవుని మొత్తం ధ్వంసం చేసేయండి, మమ్మల్ని పక్క అడవులో తరలించండి అని చెప్పిలా నీకు? కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు ప్రస్తుతానికి? అరే ఇట్లా తయారైన తెలంగాణలో మీరందరూ తెలంగాణలో కలిసి మొత్తం కూడిపడానికి తయారైనట్టున్నారుగా. విచిత్రంగా ఉంది ఇది. ఉన్న అడవులనే మీరు కొట్టేస్తా ఉంటే ఇంకా పెద్ద అడవులు ఏడున్నాయి? నల్లమల్ల పులి దగ్గరికి పోవాలా? వీడు number 1 paid artist, number 1.
జంతువులు చస్తున్నాయి, జంతువులు చచ్చిపోతున్నాయి, నెమలీలు చస్తున్నాయి, జింకలు చస్తున్నాయి ఇంత అంటున్నారు కదా. అదే హెచ్సిలో చదివే పిల్లలు, హెచ్సిలో చదివే పిల్లలే 2017 నుంచి ఇప్పుడు వరకు 350 జింకలు చచ్చిపోయినాయి అని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి చాలా సార్లు కంప్లైంట్ చేశారు.
అది పట్టుకొని రాకపోయినావు, నీకంతా ఉంటే పట్టుకొని రాకపోయినావు, చూపెట్టకపోయినావు. సన్నాసి ఒక్కసారి నువ్వు ఇట్లనే మాట్లాడుకుంటా ఒక్కడివే ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర పోర నువ్వు. నీ బట్టలు కూడా నీ షెడ్డి కూడా ఉంచరు, చెప్తున్నారు కదా, వాళ్ళు ఉంచరు, నీ షెడ్డి కూడా ఉంచరు, అట్లా తరుముకుంటూ పోతారు నిన్ను. ప్రూఫ్లు ఉన్నాయట, అదే విద్యార్థులట మున్సిపాలిటీ కార్పొరేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చిందట.
మీరు చేసేది ఏంది మరి? ఊడిగం చేస్తా ఉన్నారా? మీరు చంపట్లే? 100 జేసీబీలు ఎన్ని చేస్తా ఉన్నాయి, ఎన్ని పుడకలు చేసి ఎన్ని జింకల్ని పాతేస్తున్నాయి, ఎవరికి అర్థం, ఎవరికి తెలుసు?
అప్పుడున్న మున్సిపల్ మంత్రి ఏం చేయలేదు మరి. ఎట్లా చచ్చిపోయినాయండి అవన్నీ? వాటికి అక్కడ కూడా సేఫ్ కాదు. 400 ఎకరాల్లో ఒక మూగజీవులను తీసుకొచ్చి పెట్టాలి, అవి ఇక్కడనే పెరగాలని రూల్ లేదు. విస్తారమైన
అంటే వీడు పెద్ద అధోగతి పది మనిషి మరి. వీనికి జింకలు కానీ అక్కడ వన్యప్రాణాలు వచ్చి కానీ మమ్మల్ని ఇట్లా కుక్కలకి ఇట్లా ఈడ వేటాడి చంపుతున్నాయి, మమ్మల్ని స్వేచ్ఛకరమైన విశాలమైన ఆహ్లాదకరమైన అడవుల్లో వేయండి. రేవంత్ రెడ్డి నువ్వు రా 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 వచ్చి భూముల్ని కబ్జాలు చేయి, 400 ఎకరాల భూమిని లేపేసి ఇక్కడ స్వేచ్ఛకరమైన భూమిని తయారు చేసి మమ్మల్ని ఆడ పంపి నువ్వు ఈడ భూమిని కబ్జా చేసుకొని పి సుజిత్ రెడ్డికి చెప్తే పి సుజిత్ రెడ్డి పోయి జింకలకు చెప్పిండట. అందుకనే జింకలు బ్యాగులు ఇట్లా సర్దుకుంటున్నాయి. ఈడు పోయి రేపు ఇడిసొస్తాడు మంచి మంచి అడవుల్లో. వీడిని అంటారు పేడ్ ఆర్టిస్టు, వీడిని అంటాడు రేవంత్ రెడ్డి ఊడిగం చేసేటోడు, వీడిని అంటాడు రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగేటోడు. ఆడ వన్య ప్రాణాలు రవై, కుక్కలు వేటాడు కాదురా, కుక్కల కన్నా దారుణంగా మీ తోడేళ్ళ లెక్క మీరు వేటాడుతా ఉన్నారు. మీకు చెప్పిల్లా ఏ విద్యార్థులైనా చెప్పిల్లా కుక్కలు వేటాడు ఏ రోజైనా వచ్చిందా పేపర్లో కానీ న్యూస్లో అయినా కానీ?
అడవిలో వేస్తే అవి మంచి సంతోషంగా బతుకుతాయి.
అబ్బా.
ఆ భూమిలో ఆ 400 ఎకరాల్లో, నా మనసులో ఉన్న మాట చెప్తున్నా, 400 ఎకరాల్లో గొప్ప కంపెనీలు రాబోతాయి. హైదరాబాద్కి గొప్ప కంపెనీలు రావాలా, ఎంతో మంది యువతకి ఉద్యోగాలు దొరకాలి.
సుజిత్ రెడ్డి, ఉద్యోగాలు కావాలంటే మహా అయితే ఎంతమంది రిక్రూట్ చేసుకోగలవు? 12,000, 15,000, 20,000, దీని మించి ఏమైనా రిక్రూట్ చేసుకోగలవా? చేసుకోగలవా సన్నాసి? చెప్పి సావు నాకు. మీకంత నిజంగానే ఉంటే.